నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీరంగపట్నం సరస్వతి విద్యానికేతన్లో అక్షరాభ్యాసం మహోత్సవం కరస్పాండెంట్ పెనకటి శివాజీ ఆధ్వర్యంలో దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమమునకు మూడు సంవత్సరములు బాలబాలికలను తల్లిదండ్రులు తీసుకొచ్చి వేద పండితులు మంత్రోచ్చారణల మధ్యన ఈ కార్యక్రమం నిర్వహించి అక్షరాభ్యాసం చేయించి పలకా బలపం ఇచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలిచ్చే పండితులు ఆశీర్వచనాలు ఇచ్చి పంపించడం జరిగింది. ఈ సంవత్సరం అక్షరాభ్యాసం చేయించుకునే పిల్లలందరికీ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సంబరాల్లో భాగంగా నర్సరీ పిల్లలకు ఉచితంగా రాయితీ ప్రకటించడం జరిగింది.
అని ఒకసారి అని ఒకసారి ఇలా.
ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమం శ్రీరంగపట్నం సరస్వతి విద్యానికేతన్లో ఈరోజు వేద పండితుల మధ్యన వాళ్ళ మంత్ర ఉచ్చారణతో అక్షరాభ్యాస మహోత్సవం కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంచుమించు యాభై మంది పిల్లల వరకు రావడం జరిగింది ఈ సంవత్సరం. అయితే ప్రతి సంవత్సరం అక్షరాభ్యాసం మేము ఇరవై ఐదు సంవత్సరాలు మీ స్కూల్ స్థాపించి రెండు వేల సంవత్సరం ఇరవై శతాబ్ద ఆరంభాన్ని మేము స్కూల్ ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి దినదిన అభివృద్ధితో తల్లిదండ్రులు, అలాగే మా ఉపాధ్యాయులు, అలాగే గ్రామ ప్రజలు అందరూ ఆదరాభిమానాలతో మేము అంచెలంచెలుగా ఈ స్థాయికి రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం వచ్చిందంటే సరస్వతి విద్యానికేతన్ శ్రీరంగపట్నంలో అక్షరాభ్యాసం జరుగుతుందని పేరెంట్స్ అందరూ కూడా తల్లిదండ్రులు ఎదురు చూడడం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు ఆయన ముహూర్తం పెట్టి ఆరో తేదీ పదకొండు ఆగస్టు ఇరవై ఐదుని మేము ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది, అందరూ బాగానే వస్తున్నారు, ఇంకా వస్తూనే ఉన్నారు. ఈ కార్యక్రమం ఆ ఈ ఈ సంవత్సరం ఏంటంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భాల్లో భాగంగా, సంబరాల్లో భాగంగా ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం అక్షరాభ్యాసం చేయించుకునే పిల్లలందరికీ కూడా ఒక రాయితీ ఇవ్వడం జరిగింది. నర్సరీ స్థాయి నర్సరీ అక్షరాభ్యాసం చేసి నర్సరీలో ఉండి ఈ పిల్లలందరికీ కూడా ఈ సంవత్సరం ఫ్రీ ఉచితంగానే ఆ చెప్పాలని సంకల్పించాం. సరస్వతి సేవ కార్యక్రమంలో భాగంగా ఆ మనం ఈ ఈ సంవత్సరం నర్సరీ ఇప్పుడు అక్షరాభ్యాసం చేయించుకునే పిల్లలందరికీ కూడా రాయితీతో ఈ సంవత్సరం ఉచితంగానే విద్యని అభ్యసించడం జరుగుతుంది. దాన్ని పేరెంట్స్ అందరూ గమనించి ఈ సంవత్సరం ఆ అక్షరాభ్యాసం చేయించుకున్న పిల్లలందరూ కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అక్షరాభ్యాసం ఈ రోజు ఎందుకు పెట్టారండి?
ఈ రోజు.